తండ్రి భుజమెక్కి హాస్టల్లో ఉన్న అక్కలతో రాఖీ కట్టించుకున్న తమ్ముడు మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న దాసరి అశ్విక సహస్ర రాఖీ కట్టించుకునేందుకు తమ్ముడు జితేంద్రను పాఠశాల లోపలికే అనుమతించని వైనం దీంతో తండ్రి భుజమెక్కి హాస్టల్ గదిలో ఉన్న అక్కలతో రాఖీ కట్టించుకున్న తమ్ముడు జితేంద్ర రే చీమలు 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 చెక్కి పెట్టుకో ఇగో స్వీట్ ఇగో అచ్చు కట్టరా కట్టు కొంచెం మీది కాను కొద్ది దగ్గర కాను చెయ్యి కనిపిస్తాను అచ్చు నేను ఎత్తుతి ముడి ఏం కాదు ఎట్టునోయి స్వీట్ వాళ్ళకి అసలు గుండుకు తమ్ముని ఇద్దరు